హాయ్ ఫ్రెండ్స్, తిరుపతి అయితే వచ్చేసాం. తిరుమల వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. తిరుమల వెళ్ళాలి, శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలని అస్సలు కుదరడం లేదు. ఇప్పటికైతే కుదిరింది. ఏదేమైనా సరే శ్రీ వెంకటేశ్వర స్వామి పిలుపు లేనిదే మనం ఎక్కడికి వెళ్ళాం. అయ్యవారి పిలుపు అయితే వచ్చేసింది. ఇంకా స్టార్ట్ అయిపోయాము. తిరుపతి అయితే వచ్చేసాము. కొండపై ఎక్కనడికి బస్సుతో కాకుండా కాలినడకన వెళ్దామని అందరం అయితే ఫిక్స్ అయిపోయాము. 3550 మెట్లు అయితే ఎక్కాలి. అలా అలా కొన్ని మెట్లు ఎక్కాక నాకైతే ఈ జింక అయితే కనిపించింది, భలే అనిపించింది. తర్వాతే నాకు ఇదైతే దుప్పు అయితే కనిపించింది. ఈ చిన్న గుడి వచ్చి వరాహర స్వామి. తర్వాత గాలిగోపురం అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇన్ని మెట్లు ఎక్కాక గాలిగోపురం దగ్గరకు వచ్చేసరికి చల్లటి గాలి, ఎంతో ప్రశాంతంగా అనిపించింది. అలా అలా ముందుకైతే అడుగులు వేస్తుండగా నాకైతే ఈ వాటర్ ఫాల్స్ అయితే కనిపించింది. చాలా బాగుంది. నాకైతే బెస్ట్ లొకేషన్ అయితే తిరుపతి అయితే అనిపించింది. నేను ఫస్ట్ టైం కాలినడకన వస్తున్నాను. మనం కొండపైకి బస్సు మీద వెళ్ళే కంటే ఇలా కాలినడకన వస్తేనే చాలా మంచి మంచి లొకేషన్స్ చూడొచ్చు. చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. అలా కొంచెం ముందుకు వెళ్ళాక మోకాల పర్వతం అయితే వచ్చింది. నేనైతే కొన్ని మెట్లు అయితే మోకాల మీద ఎక్కి తర్వాత నార్మల్గా నడిచేసాను. అలా కొండపైకి అయితే వచ్చేసాము. శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాము. దర్శనం అంతా మంచిగా అయిపోయాక రిటర్న్ అయితే ఇంటికైతే వచ్చేసాం friends. Thank you, bye bye.